అందరికీ నమస్తే అండి. ఈరోజు చాలా సింపుల్ కర్రీ మీకు రెడీ చేసి చూపించాను. chukkakura sorakaya curry చాలా అద్భుతమైన కర్రీ అండి. రైస్లోకి, చపాతీ, పుల్కా వీటన్నిటిలో కూడా చాలా బెస్ట్ కాంబినేషన్ అండి ఇది. టేస్ట్ అయితే అద్రిపోతుంది. చుక్కకూరలో న్యాచురల్గా ఉండే పులుపు, సొరకాయలోని సాఫ్ట్నెస్ ఈ కూరకి మంచి రుచినిస్తాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. chukkakura sorakaya curry కోసం ముందుగా సొరకాయని పీల్ చేసుకుని చిన్న ముక్కల్లాగా కట్ చేశాను. వీటిని కుక్కర్లో వేస్తున్నాను. ఒక్క విజిల్ వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఎందుకంటే చుక్కకూర తొందరగా మగ్గిపోతుంది. సొరకాయ ఎక్కువసేపు ఉడకాలని ముందు ఒక్క విజిల్ వరకు ఉడికిస్తున్నాను. సొరకాయలో కూడా నీరు ఉంటుంది కదా, నేను ఇక్కడైతే ఒక అరకప్పు నీళ్లు పోస్తున్నాను. స్టవ్ వెలిగించి ఈ కుక్కర్ని పెడుతున్నాను. విజిల్ వచ్చేసింది, స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. స్టవ్ వెలిగించి కడాయి పెట్టాను. ఇప్పుడు ఇందులో మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేస్తున్నాను. కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసుకుందాము. కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే కూర బాగుంటుంది. ఇది చిటికెడు మెంతులు వేస్తున్నాను, కొంచెం ఆవాలు, కొద్దిగా జీలకర్ర, మూడు ఎండుమిరపకాయలు వేస్తున్నాను. పదిహేను వరకు వెల్లుల్లి రెబ్బలు పై పొట్టు తీసేసి వేస్తున్నాను. ఇందులో వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుందండి కూర. కొంచెం వీటిని చిటపట్లాడినిద్దాము. పావు టీ స్పూన్ పసుపు వేస్తున్నాను. రెండు రెమ్మల కరివేపాకు. తాలింపు వేగి మంచి వాసన వస్తుంది. ఇప్పుడు ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా ముక్కలుగా తరిగాను. వీటిని ఇందులో వేసేస్తున్నాను. ఇవి కొంచెం సాఫ్ట్గా అయ్యే వరకు వేయించుకుందాం. ఉల్లిపాయలు కూడా వేగాయి. రెండు కట్టలు చుక్కకూర తీసుకున్నానండి ఇక్కడ. వీటిని ముందే శుభ్రంగా కడిగేసి సన్నగా తరిగాను. ఇప్పుడు ఈ ఆకుని కడాయిలో వేసేస్తున్నాను. ఆకుకూరలు ఎప్పుడు కూడా కోసుకునేటప్పుడు ముందే కడుక్కోండి. కోసిన తర్వాత కడగొద్దు, ఎందుకంటే అవి నీళ్లు పీలుస్తాయి, ప్లస్ వీటిలో ఉన్న పోషక విలువలన్నీ కూడా పోతాయి.
మీడియం సైజు టమాటాని ఇట్లా కొంచెం పెద్ద పెద్ద ముక్కల్లాగా కట్ చేశాను. వీటిని కూడా ఇప్పుడు ఈ ఆకుకూరతోనే వేసేస్తున్నాను. రెండు మగ్గిపోతాయి. చుక్కకూర చాలా తొందరగా మగ్గిపోతుందండి. రెండు నిమిషాల పాటు మూత పెడుతున్నానండి. రెండు నిమిషాలు అయిపోయింది, మూత తీసేస్తున్నాను. టమాటా చుక్కకూర మగ్గిపోయింది. ఉడకబెట్టుకున్నాం కదా సొరకాయ ముక్కలు, ఈ నీళ్ళతో సహా వేసేసేస్తున్నాను. కొంచెం వాటర్ పోస్తున్నాను. రుచికి సరిపడా ఉప్పు వేస్తున్నాను. ఈ ఉప్పు కారాలు మీ రుచికి అనుగుణంగానే వేసుకోండి. అర టీ స్పూన్ కారం వేస్తున్నాను. అర టీ స్పూన్ ధనియాల పొడి. చిన్నవి ఒక నాలుగు పచ్చిమిరపకాయలు వాలికిల్లాగా చేసి ఇవి కూడా వేసేస్తున్నాను. ఇదంతా కలిగి తిప్పాను. మూడు నిమిషాల పాటు మూత పెడుతున్నాను. ఈ ఉప్పు, కారం, చుక్కకూరలోని పులుపు ఇవన్నీ కూడా సొరకాయ ముక్కలకు బాగా పట్టాలి. chukkakura sorakaya curry రెడీ అయిపోయిందండి. ఆయిల్ కూడా కొంచెం పైకి తేలింది. దీన్ని ఇప్పుడు డిష్ అవుట్ చేసుకుందాం. స్టవ్ కూడా ఆఫ్ చేసేస్తున్నాను. ఈరోజు చాలా సింపుల్ కర్రీ మీకు రెడీ చేసి చూపించాను. చుక్కకూర సొరకాయ కర్రీ చాలా అద్భుతమైన కర్రీ అండి. రోజు మనం స్పెషల్స్ ఏం చేసుకోం కదా, ఇలాంటి కర్రీస్ కూడా మీరు తయారు చేసుకున్నారంటే రైస్లోకి, చపాతీ, పుల్కా వీటన్నిటిలో కూడా చాలా బెస్ట్ కాంబినేషన్ అండి ఇది. టేస్ట్ అయితే అద్రిపోతుంది. చుక్కకూరలో న్యాచురల్గా ఉండే పులుపు, సొరకాయలోని సాఫ్ట్నెస్ ఈ కూరకి మంచి రుచినిస్తాయి. అద్దిరిపోయే కూర అండి ఇది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. గుమగుమలాడిపోతూ నోటికి వరదనాన్ని ఇచ్చే, కమ్మటి రుచినిచ్చే ఈ chukkakura sorakaya curry recipe మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. రెసిపీ నోటిఫికేషన్స్ అన్నీ మీకు అందుతూ ఉంటాయి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఓ మంచి కామెంట్ ఇవ్వండి. అలాగే ఓ లైక్ కూడా ఇచ్చేసేయండి. మీ సపోర్ట్ ఎప్పుడూ నాకు అవసరం అండి. Thank you.